మెటీరియల్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఆహ్వానించిన వెంటనే మాకు సమయం ఇచ్చి స్కూల్కి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు పినపాక కాన్స్టిట్యుయెన్సీ శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఎండిఓ గారికి, ఎంఈఓ గారికి అండ్ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ప్రముఖులకి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సార్, ఆ, మన జిల్లాలో పద్నాలుగు, నా పేరు అన్నమణి అండి. నేను గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్, అంటే district sector officer for K G B Vs. మన జిల్లాలో పద్నాలుగు కేజీబీవీస్ ఉన్నాయి. పినపాక కాన్స్టిట్యుయెన్సీలో ఫోర్ కేజీబీవీస్ ఉన్నాయి. I mean Pinapaka, Karakagudem, Alapalli and Gundala. ఈ నాలుగు కేజీబీవీస్లో కూడా నియర్లీ థౌజండ్ గర్ల్ చిల్డ్రన్ చదువుతున్నారు. అండ్ వాళ్ళ యొక్క అవసరార్థము ఆ, వెళ్ళిపోయినటువంటి కలెక్టర్ గారు మన ప్రియాంక అలగారిని అప్రోచ్ అయినప్పుడు మేడం ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ద్వారా మనకి వన్ క్రోర్ ప్రాజెక్ట్ తెప్పించి ఉన్నారు. దానిలో భాగమే carpets, blankets, plates, glasses and ప్రతి స్కూల్కి కూడా ten fans and fifteen tube lights తెప్పించి ఉన్నారు. అవన్నీ కూడా మనము మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా మొత్తం అందరికి వచ్చేసి ఉన్నాయి. అండ్ న్యూ అకాడమిక్ ఇయర్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి అని అలా పెట్టి న్యూ అకాడమిక్ ఇయర్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. And fans and tube lights కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఆ, వాళ్ళు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఫిక్స్ చేయించడం జరుగుతుంది. అండ్ యాజ్ ఆల్రెడీ టోల్డ్, మన కేజీబీవీస్ అన్నిట్లో కూడా మంచి మెనూ పాటిస్తున్నారు. అదేవిధంగా text books, note books, uniform కూడా సప్లై చేయడం జరుగుతుంది. అండ్ ఎంపీసీ, బైపీసీ వాళ్ళకి, అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ వాళ్ళకి కూడా ఎంసెట్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, బోత్ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్. రీసెంట్గా అంటే లాస్ట్ ఇయరే ఆఫ్లైన్ కోచింగ్ స్టార్ట్ అయింది అండి. ఎంసెట్ ఖమ్మంలో జరుగు జరిగింది. అండ్ మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి, మంచి ర్యాంక్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఒక్క ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై కాలేకపోయారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా క్వాలిఫై అయ్యారు. So this is the risk and this is the importance of K G B Vs. ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు స్టేట్ కేజీబీవీస్ పట్ల అనేది. ఎందుకంటే central government sixty percent and state government forty percent కాంట్రిబ్యూషన్తో KGBVs నడుస్తూ ఉన్నాయి. అండ్ మన కేజీబీవీస్ అన్నిట్లో కూడా never enrolled, drop outs, orphans, semi orphans, destitutes, below poverty line of all caste girl children మన దగ్గర అడ్మిషన్ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క కేజీబీవీ యొక్క ఇంటేక్ కెపాసిటీ వచ్చి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ. అంటే మనకి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్నాయండి మన కేజీబీవీస్లో. అలాగే మంచి మెనూ పాటిస్తారు. ఎర్లీ మార్నింగ్ రాగి జావా నుంచి స్టార్ట్ అవుతుంది. Breakfast, different types of breakfast every day వస్తుంది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్, లంచ్లో ఫోర్ డేస్ కంపల్సరీగా ఎగ్ ఉంటుంది. ఎవ్రీ సండే అయితే చికెన్ ఆర్ మటన్ ఉంటుంది. Mutton second Sunday and fourth Sunday mutton ఉంటుంది. మిగతా అన్ని డేస్ సండేస్లో కూడా చికెన్ ఉంటుంది. And second Wednesday and fourth Wednesday కూడా చికెన్ ఉంటుంది. ఈవినింగ్, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి అండ్ నైట్ డిన్నర్ ఉంటుంది.